శ్రోతలకు నమస్కారం. ఇవాళ మన కథ బంధుత్వం, రచన గోగినేని మణి గారు, గళం జయశ్రీ. ఈ కథ ఈనాడు ఆదివారం అనుబంధం పత్రికలో రెండు వేల పద్దెనిమిదిలో ప్రచురింపబడిన కథ. ఇక కథలోకి వెళితే, హాస్పిటల్ నుంచి బయటికి వచ్చి కారు ఎక్కబోతుంటే ఎవరో పిలిచినట్టే అటువైపు చూశాను. ఒకతను చేయి ఊపి చకచకా రోడ్డు దాటి వచ్చి, వేణు ఎన్నాళ్ళకు కనిపించావ్ అంటూ నా చేయి పట్టుకున్నాడు. ఒక్క సెకండ్ సాలోచనగా చూడగానే గుర్తుపట్టాను. అరే గోవిందు, నువ్వేమిటిక్కడా అంటూ భుజం మీద చేయి వేశాను. రెండేళ్ల క్రితం ఆ ఊరికి ట్రాన్స్ఫర్ అయి వచ్చినట్టు చెప్పి ఉద్యోగం, కుటుంబం గురించి వివరాలు క్లుప్తంగా చెప్పాడు. మా బంధువులు అక్కడ పెట్టిన కార్పొరేట్ హాస్పిటల్లో ఆ సంవత్సరమే నేను డాక్టర్గా జాయిన్ అయిన విషయం చెప్పాను. మేమిద్దరం హైస్కూల్ నాటి స్నేహితులం. మూడేళ్లు కలిసి చదువుకున్నాం. ఇన్నేళ్ల తర్వాత కలుసుకోవడం చాలా ఆనందంగా అనిపించింది. కాఫీ తాగుతూ మాట్లాడుకుందాం పదా అంటూ క్యాంటీన్కి దారితీశాను. ఆ రోజులు గుర్తుకు వచ్చాయి. మా నాన్నకి ఆ ఊరు ట్రాన్స్ఫర్ అయినప్పుడు నేను చేరిన స్కూల్లోనే గోవిందు చదివేవాడు. నా క్లాస్మేటే కాకుండా బెంచీలో నా పక్కనే కూర్చునేవాడు. అందువల్లనే అనుకుంటా మా ఇద్దరికీ తొందరగా స్నేహం కుదిరింది. మధ్యాహ్న భోజనానికి నేను బాక్స్ తెచ్చుకునేవాణ్ణి. గోవిందు వాళ్ళ ఇల్లు స్కూల్కి బాగా దగ్గర కావడంతో వాడు ఇంటికి వెళ్ళొచ్చేవాడు. నన్ను తరచుగా వాళ్ళింటికి రమ్మని లాక్కుపోయేవాడు. అప్పట్లో గోవిందు బక్కగా ఉండేవాడు. వాళ్ళమ్మగారికి వాడిని కూర్చోబెట్టి కథలు కబుర్లు చెబుతూ అన్నం తినిపించడం అలవాటు. ఆ కథల కోసమే గోవిందు రమ్మన్నదే తడవుగా వెళ్ళిపోయేవాణ్ణి. ఎనిమిదో తరగతి చదివే పిల్లాడికి అన్నం తినిపించడమేమిటని ఎవరో అంటే గోవిందు వాళ్ళ అమ్మగారు ఇది ఇష్టం కాదు, అది నచ్చదు అని వంకలు పెడుతూ సరిగ్గా తినడు. ఇలా కథలు చెబుతూ తినిపిస్తే చక్కగా తినేస్తాడు. ఏదో విధంగా నాలుగు ముద్దలు తినిపిస్తే కొంచెం బలం పుంజుకుంటాడేమోనని నా ఆశ తాపత్రయమును అని బదులు చెప్పడం నేనోసారి విన్నాను. అప్పుడప్పుడు వాళ్ళమ్మగారు గోవిందుతో పాటు నా నోటికి ఓ ముద్దందిస్తే నేను కథలో లీనమై అప్రయత్నంగా తినేసి తర్వాత ఇదేంటమ్మా నాకు పెట్టారు అంటే, రెండు ముద్దలు ఎక్కువ తింటే ఏం కాదులే, పిల్లలకు ఎంత తిన్నా ఇట్టే అరిగిపోతుంది అనేవారు. నాకిష్టమైన కూరలేమిటో కూడా వాళ్ళమ్మగారికి తెలుసు. అవి చేసినప్పుడు నన్ను గోవిందుతో పాటుగా తినమనేవారు. నేను మొహమాటంగా వద్దంటే, నా మాట కాదన్నావంటే నేను ఊరుకోనంతే అంటూ చిన్నపిల్లలా బుంగమూతి పెట్టి నవ్వు మొహంతో చూసేసరికి ఇక కాదనకుండా తినేసేవాణ్ణి. ఇంటికెళ్ళాక ఆవిడెలా మొహం పెట్టి ఆ మాట అనేవారో అలాగే అనుకరించి అమ్మకు చూపించి బాగా నవ్వుకునేవాడిని కూడా. గోవిందు నాన్నగారు ఉపాధ్యాయులు. కొంతమంది పేద పిల్లలకు చదువు చెప్పడం, వాళ్ళందరికీ గోవిందు అమ్మగారు భోజనాలు పెట్టడము నాకు తెలుసు. అన్ని పనులు ఆమె స్వయంగా చేసుకుంటున్నా అలుపన్నదే తెలియనట్టుగా పెదవులపై చిరునవ్వు ఎప్పుడూ చెదిరేది కాదు. గోవిందు వాళ్ళ అమ్మగారి విశేషాలన్నీ మా అమ్మకు చెప్పినప్పుడు ఆమెదెంత చల్లని మనసో, ఎంత మంచి మనిషో అంటూ మెచ్చుకునేది. గోవింద నాన్నగారి పేరు దక్షిణామూర్తిగారు. ఆయనకి పండితుడుగా పేరుండేది. అమ్మగారి పేరు దేవకి. అయినా అందరూ దేవమ్మగారనే అనేవారు. అమ్మగారికి పుట్టిన కవల పిల్లల్లో గోవిందు కాకుండా రెండో అబ్బాయి నెల రోజులకే చనిపోయాడట. దేవమ్మగారు ఒకసారి ఆ విషయం గుర్తు చేసుకొని, మీరిద్దరూ పక్కపక్కన కూర్చొని అన్నం తింటుంటే నాకు ఇద్దరు కొడుకులు ఉన్నట్టుగా చాలా ఆనందంగా ఉంది అన్నారు. అందుకేనేమో నాకు తెలియకుండానే నేను అమ్మా అని పిలిచేవాడిననుకుంటా. మీ అమ్మా నాన్నగారు ఎలా ఉన్నారా? గోవిందు ప్రశ్నతో జ్ఞాపకాల నుండి బయటకు వచ్చాను. నాన్నగారు చనిపోయి ఏడెనిమిదేళ్లు పైగానే అయ్యింది. అమ్మ నా పెళ్ళైన ఏడాదే ఎటువంటి అనారోగ్యం లేకుండా హఠాత్తుగా గుండె నొప్పితో వెళ్ళిపోయింది దిగులుగా చెప్పాను. అయితే నీ శ్రీమతి ఉత్తమురాలైపోయిందన్నమాట అన్నాడు. అత్తలేని కోడలు ఉత్తమురాలు అనే సామెతను గుర్తుచేస్తూ వాడలా చెలోక్తిగా అన్నాడేమోగాని నాకు మాత్రం మనసు చివుక్కుమంది. అమ్మ అనారోగ్యాన్ని ముందుగా గుర్తించి తగిన జాగ్రత్తలు తీసుకోలేకపోయాననే వ్యధ నన్నెప్పటికీ వదిలిపెట్టదు. గోవిందు వెంటనే సర్దుకొని సంజాయిషీ ఇస్తున్నట్టు మళ్ళీ అన్నాడు. వయసు మళ్ళిన కొద్దీ పెద్దవాళ్ళకి చాదస్తం పెరిగిపోతుంది. మనం వాళ్ళని కనిపెట్టుకొని ఇంట్లో ఉండలేం. బయట నుండి వచ్చిన కోడలు చూడాలి. ఎవరిదే తప్పనడానికి వీల్లేని సమస్యలతో మనకి తలనొప్పి తప్పనిసరి అవుతుంది. ఇలాంటి గొడవలేమీ పడకుండా మీ అమ్మగారు ప్రశాంతంగా వెళ్ళిపోయారని అన్నానంతే. నా విషయమే చూడు, నాన్నగారు చనిపోయాక ఆ ఇల్లు అమ్మేసి అమ్మను నా దగ్గరికి తీసుకొచ్చానా? ఎప్పుడూ సంతోషంగా కనిపించదు. ఏవో కోరికలు, అసంతృప్తే అంటూ నిట్టూర్చాడు. చిరునవ్వుతో కలకల్లాడుతూ ఉండే రూపమే నాకు గుర్తు. ఇప్పుడు వయోభారంతో వచ్చే అనారోగ్యాలతో మనిషి మారిపోయారా అయ్యో అనుకున్నాను. అమ్మని చూసి చాలా సంవత్సర అమ్మని చూసి చాలా సంవత్సరాలైంది. ఇప్పుడు మీ ఇంటికి వస్తాను పద అన్నాను. ఎందుకోగాని గోవిందు ముందు కొంచెం ఇబ్బందిగా చూసి ఒక్క క్షణం తర్వాత అలాగే అన్నాడు. గోవిందు తన ఆఫీస్ దగ్గర బస్సెక్కి మా హాస్పిటల్కి దగ్గరగా ఉన్న బస్టాప్లో దిగి ఇల్లు అక్కడికి దగ్గరే కాబట్టి నడిచి వెళ్తానని చెప్పాడు.
ఇద్దరం కారులో బయలుదేరి వెళ్ళాం. మేం వెళ్ళేసరికి గోవిందు కూతురు ముందు గదిలో కూర్చొని టీవీ చూస్తోంది. గోవిందు అడిగిన ప్రశ్నకి సమాధానంగా నానమ్మ ఇంట్లో లేదనే విషయాన్ని తలెత్తకుండానే కొంచెం చిరాగ్గా చెప్పింది. చూశావా, ఇది అమ్మ వరస. సాయంకాలాలు అలా తిరిగొస్తానంటూ వద్దన్నా వెళ్ళి చీకటి పడినా తొందరగా తిరిగిరాదు. మాకేమో కంగారుగా ఉంటుంది, చీకట్లో ఎక్కడైనా పడిపోతుందేమోనని. ఇలాంటి చికాకులు అనుభవించే వాళ్ళకే అర్థమవుతాయనుకో అంటూ నిట్టూర్చాడు. మళ్ళీ ఒకసారి కాఫీ తాగుదాం అంటూ లోపలికెళ్ళాడు. కూతురు ముందే గోవిందు తన తల్లి గురించి అలా మాట్లాడడం నాకు నచ్చలేదు. ఏమోలే, వాడి బాధలు వాడివి, అనుభవించే వాళ్ళకే తెలుస్తుందని అందుకే అన్నాడేమో అనుకుంటూ పక్కనే కూర్చున్న గోవిందు కూతురితో మాటలు కలిపాను. పేరు మంజరి అని, ఫిఫ్త్ క్లాస్ చదువుతున్నానని చెప్పింది. మీ నానమ్మగారితో కథలు చెప్పించుకుంటున్నావా అని అడిగాను. ఆ అమ్మాయి పెద్దలకి మళ్ళీ పెదవుల్ని కొంచెంగా సాగదీసి మొహం చిట్లించింది. అమ్మో, నానమ్మ చెప్పే కథలు వినటమా, నాకు చాలా బోర్, ఎప్పుడోగానీ నేను నానమ్మతో మాట్లాడనే మాట్లాడను అంటూ కొంచెం ముందుకు వంగి స్వరం తగ్గించి, మా నానమ్మ బుద్ధి మంచిది కాదండి, మా అమ్మని బాగా విసిగిస్తుంది. బయటకు వెళ్ళాలంటే మేము వంటగదిలో అలమారాలకి తాళాలు బిగించి వెళ్లాల్సిందే, లేకపోతే డబ్బాలన్నీ వెతికి గందరగోళం చేసేస్తుంది అంది. ఆ అమ్మాయి మాటలు నాకు విచిత్రంగా అనిపించాయి. వయసు చిన్నదే గాని పెద్దల మాట తీరు, హావభావాల ప్రకటన బాగా వంట పట్టించుకుంది. తల్లిదండ్రులు పెద్దవాళ్ల పట్ల నిరసన చూపిస్తే పిల్లలు అలాగే ప్రవర్తిస్తారు కాబోలు. దేవమ్మగారి వయసు ప్రభావంతో వచ్చే అనారోగ్యాలతో ఎంత విసిగిపోయి ఉన్నా గాని చిన్న పిల్ల ముందు అది ప్రదర్శించడం మాత్రం తప్పని గోవిందుని హెచ్చరించాల్సిందే అనుకున్నాను. అంతలోనే గోవిందు, అతని శ్రీమతి లోపల నుండొచ్చారు. ఆమె తన చేతిలోని ట్రే నుంచి కాఫీ కప్పుని అందిస్తూ నా వైపు చాలా ఉదాసీనంగా చూసింది. ఆమె పేరు సరళ అని చెప్పి గోవిందు నన్ను ఆమెకు పరిచయం చేశాడు. నేను డాక్టర్నని తెలియగానే ఆమె వదనంలోని ఉదాసీనత మాయమై ఆదరం వచ్చి చేరింది. పెదవులు చిరునవ్వుతో విచ్చుకున్నాయి. ఆవిడ మనసులోని భావాలు ఏవైనా సరే దాపరికం లేకుండా మొహం మీదకి వచ్చేస్తాయన్నమాట. డాక్టర్ కాబట్టి రెండు చేతుల సంపాదనుంటుంది. మీ ఆవిడ అదృష్టవంతురాలు. ఏం కోరుకున్నా కాళ్ళ దగ్గరికే వచ్చి పడతాయి. ఏ లోటు ఉండదు. చదువుకునే రోజుల్లో కొంచెం కష్టపడి చదువుకుంటే మంచి ఉద్యోగాలొస్తాయి. జీవితం సుఖంగా ఉంటుంది. ఈ మాట ఎంత చెప్పినా మా చంటిదాని చెవికెక్కదు. వాళ్ళ నాన్నకు మళ్ళే అరకొరా జీతాలతో సరిపెట్టుకునే జీవితమే దాని మొహాన రాసిపెట్టుందేమో అంటూ నిట్టూర్చి మళ్ళీ నాతో, నిజమే కదండి, ఈ రోజుల్లో పెద్ద చదువులు చదివిన వాళ్ళకే మంచి సంబంధాలు దొరుకుతాయి అంది.
నిజమేనన్నట్టు తలూపాను. మీకు గోవిందు చెప్పలేదేమో గాని హైస్కూల్ రోజుల్లో మా క్లాస్లో ఎప్పుడూ గోవిందే ఫస్ట్. ఒక తెల్ల కాగితం అంటించిన అట్ట మీద పెద్ద పెద్ద అక్షరాలతో గోల్డెన్ స్టార్ అని రాసి కింద క్లాస్ ఫస్ట్, స్టూడెంట్ పేరు, బంగారు రంగు కాగితంతో చేసిన స్టార్ ఉండేవి. ఆ అట్టని క్లాస్ రూంలో అతికించేవాళ్ళు. ఒక్కసారైనా గోల్డెన్ స్టార్ అనిపించుకోవాలని ఎంత ప్రయత్నించినా నాకు ఫలితం దక్కేది కాదు. ఎప్పుడూ గోవిందే ఫస్ట్ వచ్చేవాడు. మరి మా క్లాస్లో ఇంకో గోవిందరావు ఉండడంతో అందరం వీడిని గోల్డ్ గోవిందు అని పిలవటం అలవాటై గోల్డ్ అనేది ఇంటి పేరుగా మారిపోయింది. ఆ రోజుల్ని గుర్తు చేసుకుంటూ సరదాగా ఆమెకు చెప్పాను. ఆవిడ గలగలా నవ్వింది. అబ్బో, ఆ రోజుల్లో ఈయనగారింటి పేరు బంగారమా, చాలా బాగుంది. ఇప్పుడు మాత్రం ఇంట్లో ఎంత వెతికినా వీసమెత్తు బంగారమైనా దొరకదు. ఈ మాట ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదనుకోండి, మమ్మల్ని చూస్తేనే ఎవరికైనా ఇట్టే అర్థమవుతుంది. పరిహాసంగా అంటున్నట్టుగా నవ్వుమొహంతోనే చెప్పింది. ఆ తర్వాత మళ్ళీ గట్టిగా నిట్టూర్చింది. తక్కువ నోములు నోచి ఎక్కువ ఫలితాలు కావాలంటే ఎలా వస్తాయి? అంతా రాత ప్రకారం జరిగిపోతుందేమో. కట్నం లేదని తెలిసిన వాళ్ళని చిన్న వయసులోనే పెళ్లి చేసేసి చేతులు దులిపేసుకున్న మా వాళ్ళని తప్పుపట్టాలి గాని ఇంకెవరిని ఏమనుకోవడానికి లేదు. నా వయసు వాళ్ళందరూ ఈవేళ రేపు అన్నట్టుగా ఇప్పుడు పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు. నాకేమో తొమ్మిదేళ్ల పిల్ల, ఇంటి చాకరీతో ఇంకో పదేళ్లు భయపడినట్టుగా అయిపోయాను. ఆమె మాటల్లోకి మనసులోని అసంతృప్తి అలా ప్రవహించేసింది. గోవిందు చెప్పిన తన ఉద్యోగ వివరాల ప్రకారం తనకి మంచి శాలరీనే వస్తోంది. ఆమె కోరికలకి ఆ ఆదాయానికి లంకె కుదరడం లేదా? మొదటి పరిచయంలోనే ఆమె అలా మాట్లాడటాన్ని ఏమనుకోవాలో నాకు అర్థం కాలేదు. కొంచెం అయోమయంగానే అనిపించింది. నేను లేచి నిలబడి గోవిందుతో, అమ్మ ఇంకా రాలేదుగా, మరోసారి వచ్చి కలుస్తా, వెళ్ళొస్తా అన్నాను. చానాళ్ళ కలిసాం, భోజనం చేసి వెళ్ళొచ్చుగా, మర్యాద కోసం గోవిందు గొనిగినట్టుగా మెల్లగా అన్నాడు. నేనేదో అనబోతుండగానే గోవిందు కూతురు ఠకీమని అంది. నానా, పొద్దుటి అన్నం కొంచెం ఉంటే అది నానమ్మకు సరిపోతుందని మన ముగ్గురికి చపాతీలు చేయడానికి గోధుమ పిండి కోసం నానమ్మను అమ్మ పంపించింది. ఇప్పటికింకా నానమ్మ రానేలేదుగా. వాళ్ళిద్దరూ క్షణకాలం తెల్లబోయి తర్వాత నువ్వూరుకో అని మంజర్ని కసురుతూ ఏదో అనబోతుంటే నేనే ఇప్పుడేం వద్దు, మరోసారి వస్తాగా, ముందు మీరే మా ఇంటికి భోజనానికి రావాలి, మళ్ళీ ఫోన్ చేస్తాలే అని బయటికి వచ్చేశాను. రెండిళ్ల తర్వాత ఆ వీధిలోని నా కారుకి ఎవరో పెద్దావిడ తడబడుతూ అడ్డం వచ్చింది. సడన్ బ్రేక్తో కారాపాను. ఆమె కారు పట్టుకొని నిలబడేసరికి ఏమైనా దెబ్బలు తగిలాయేమోనని కంగారు పడుతూ కార్ దిగి ముందుకు వెళ్ళాను.
ఆ మసక వెలుతుర్లో పరికించి చూసి వెంటనే అమ్మా మీరా ఆనందంగా అన్నాను. దేవమ్మగారు చాలా బలహీనంగా నీరసంగా కనిపించారు. నేను నా వివరాలన్నీ గడగడా చెప్పి దెబ్బలేమీ తగల్లేదని తెలుసుకొని స్థిమితపడ్డాను. దేవమ్మగారు నన్ను గుర్తుపట్టనట్టే అనిపించింది. ఒక్క క్షణం ఏదో ఆలోచిస్తున్నట్టుగా మౌనంగా ఉండి తర్వాత మెల్లగా, బాబు నువ్వు మళ్ళీ మా ఇంటికి వస్తావని అంటున్నావుగా, నేనొక పని చెప్పవచ్చా అని అడిగారు. అదేమిటమ్మా అలా అంటున్నారు, చెప్పండి, ఆనందంగా చేస్తాను అన్నాను. ఆరోగ్యరీత్యా ఏవైనా టెస్టులు అవి చేయమని అడుగుతారేమో అనుకున్నా. కాని ఆమె మెడలోని చిన్న గొలుసు తీసి చూపిస్తూ, ఇది బంగారమే, దీన్నమ్మి కొంచెం డబ్బుతో ఏవైనా తినుబండారాలు కొని నాలుగు ప్యాకెట్లుగా మీ ఇంట్లో ఏదో శుభకార్యం జరిగిందని చెప్పి మా అందరికీ తెచ్చిస్తావా? మిగతా డబ్బు నీ దగ్గరే ఉంచు, తర్వాత తీసుకుంటాను అనేసరికి నేను నిశ్చేష్టున్నైపోయాను. ఒక్క నిమిషానికి విషయం ఏమిటో అర్థమై మనసంతా వికలమైపోయింది. ఏమిటమ్మా ఇది, ఈ పాటిదానికి గొలుసివ్వాలా? ఆ మాత్రం నేను మీకివ్వకూడదా అని అడిగాను. నీ అంతట నువ్వు అభిమానంగా ఇచ్చేది కానుక అవుతుంది, కాదనటానికి లేదు. కాని నేనే అడిగి ఉచితంగా తీసుకుంటే యాచనే కదా, అదే నాకు గౌరవం కాదు. ఒక్క క్షణం ఆగి మళ్ళీ అన్నారు. పది మంది పిల్లలకు విద్యాదానం చేసిన దక్షిణామూర్తిగారి ఇల్లాలిగా నేను ఒకప్పుడు ఎందరికో వండి వడ్డించిన దాన్నే. కన్నకొడుకు దగ్గరైనా చేయి చాపడం నాకిష్టం ఉండదు. కాని కాని జిహ్వ చాపల్యం అన్నది చూశావు, మనుషుల్ని ఎంత దిగజారుస్తుందో అర్థం చేసుకోనాయనా హీనస్వరంతో అని ఆ గొలుసుని నా చేతిలో పెట్టి కళ్ళు తుడుచుకుంటూ వెళ్ళిపోయారు. షాక్ తగిలిన వాడిలా రెండు క్షణాలు అలాగే నిలబడిపోయిన నేను కొంచెంగా తేరుకొని ఒక స్థిర నిశ్చయంతో గోవింద ఇంటివైపుగా అడుగులు వేశాను. ఇంటి మెట్లు ఎక్కుతుండగానే ముందు గదిలో నుంచి సరళ నామధేయురాలైన గోవిందు శ్రీమతి కర్కశ స్వరం వినిపించింది. గొలుసెక్కడో పడిపోయి ఎంత వెతికినా కనిపించలేదా? ఈ నాటకాన్ని మేం నమ్మాలి. మీరు గట్టిగా అడగండి, మెత్తగా మాట్లాడితే లాభం లేదు. అసలు సంగతేమిటో ఎలా బయటికి రాదో చూస్తాను. ముదురు మాటల మంజరి వెంటనే అందుకుంది. అమ్మా, మొన్న నువ్వు ఆ గొలుసుని నాకిమ్మని నానమ్మతో అన్నావుగా, అందుకని నానమ్మ దాన్ని అమ్మేసి ఏదో కొనుక్కొని తినేసుంటుంది. గుమ్మం దగ్గర నిలబడిన నన్ను చూసి అందరూ ఉలిక్కిపడి తెల్లమొహాలు వేశారు. లోపలి గది గుమ్మం దగ్గర దోషిలా దీనంగా నిలబడిన దేవమ్మగారి కళ్ళల్లో బెదురు భయము తొంగిచూశాయి. గోవిందు చూపులు నేలవైపుకు తిరిగాయి. వీధిలో మీ ఇంటికి దగ్గర్లోనే కారెక్కుతుండగా రోడ్డు మీద కనిపించేసరికి మీదే అయి ఉంటుందని అడుగుదామని వచ్చాను. బంగారు వస్తువు కూడా మెరుగు పోగొట్టుకొని ఇంతనా నల్లబడిపోతుందని ఇప్పుడే తెలిసింది. మురికి వదిలేలా మెరుగు పెట్టించు అంటూ ఆ గొలుసుని గోవిందుకు ఎదురుగా ఉన్న బల్ల మీద పెట్టేశాను.
దేవమ్మ గారి దగ్గరికి వెళ్ళి, అమ్మా, మీరు నా చిన్నప్పుడు నన్ను మీ రెండో కొడుకుని అనేవారు. ఆ అర్హతతో నా దగ్గరికి రమ్మని ప్రాధేయపడుతున్నాను. మీకు అవసరమైన వైద్యాన్ని నేను చేయగలను. మీరు కాదంటే నేను ఊరుకోనంతే అన్నాను. ఆ చివరి మాటను అమ్మలాగే బుంగమూతితో నవ్వుమొహంతో అనాలనుకున్నాను. కాని వల్ల కాలేదు. పెదవులపైకి చిరునవ్వు రాలేదు సరికదా, గుండెల్లో నుంచి దుఃఖం మాత్రం తన్నుకొచ్చింది. అమ్మ ఏమనుకున్నారో గాని ఒకసారి గోవిందు వైపు తీక్షణంగా చూసి నా చేయి పట్టుకున్నారు. నాకు చాలా ఆనందంగా అనిపించింది. భుజం చుట్టూ చేయి వేసి అమ్మతో కలిసి నాలుగడుగులు వేసేసరికి గుమ్మం దగ్గర ఒక పక్కగా నిలబడిన గోవిందు, ఏ బంధుత్వమూ లేకుండా అమ్మ అంటూ నువ్వు వెంటబట్టుకుని వెళ్తే మీ ఇంట్లో వాళ్ళు కాదంటే ఆ పరిస్థితి గురించి ఆలోచించావా అని అడిగాడు. అమ్మకి దుస్థితి ఏమిటి, గోవింద్ ఎందుకిలా అయిపోయాడు అంటూ నా మనసును వేధిస్తున్న ప్రశ్నకు సమాధానం గోవిందు మాటల్లో దొరికినట్లయింది. గోవిందు వైపు చురుగ్గా చూసి స్థిరంగానే చెప్పాను. మా ఇంట్లో నాకటువంటి పరిస్థితి ఎదురుకాదనే నమ్మకం పూర్తిగా ఉంది. ఒకవేళ ఎదురైతే మాత్రం అమ్మకి అన్నం పెట్టడానికి అభ్యంతరం చెప్పే ఆవిడ నాకు అర్ధాంగిగానూ అంగీకారం కాదు. ఇక బంధుత్వం గురించంటావా, మనిషికి మనిషికి మధ్య మానవత్వం అనే బంధుత్వం ఉండనే ఉంటుంది. దానికి మనం ఎలా స్పందిస్తామనేది మన సంస్కారాన్ని బట్టి ఉంటుంది. బయటకు వచ్చి కార్ డోర్ తీయబోతుంటే భుజం మీద చేయి పడినట్లయి వెనక్కి తిరిగాను. గోవిందు నిలబడి ఉన్నాడు. వాడి కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయి. నా సంపాదనతో సంతృప్తి లేని భార్యా బిడ్డల్ని సంతోషపెట్టాలని తాపత్రయపడుతున్నానే గాని అమ్మ విషయంలో నేనెంత అలక్ష్యంగా ఉన్నానో నీ వెంట అమ్మ రావడానికి సిద్ధపడినప్పుడే నాకు తెలిసొచ్చింది. నీ మాటలతో నా మనసుకు పట్టిన మకిలి వదిలిపోయి అమ్మకు కావాల్సిందేమిటో నేను చేయాల్సిందేమిటో అర్థమైంది. నన్ను మన్నించమని అమ్మకు చెప్పరా? వాడి గొంతు బొంగురుపోయింది. నేను రెండు చేతులతో ఆప్యాయంగా వాడిని హత్తుకున్నాను. నీటి తెర చేరిన నా కళ్లకు మసకగా గోవిందు వెనకే నిలబడిన వాడి శ్రీమతి, కూతురు కనిపించారు. ఇంతటితో జయశ్రీ వినిపించిన గోగినేని మణి గారి కథ బంధుత్వం సమాప్తం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. Thank you.